పానీపూరి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయాలంటే తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. ఇంకొకటండి, నేను చేసిన తప్పు మాత్రం మీరు చేయొద్దు. అదేంటో నేను చేసిన తప్పు లాస్ట్లో అయితే చెప్తాను, పూర్తి వీడియో అయితే చూడండి. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకొని బఠానీ నైట్ మొత్తం ఓవర్ నైట్ మొత్తం నానిపోవాలండి. నానిన బఠానీ తీసుకుంటే మనకి తొందరగా అయితే ఉడుకుతుందనమాట. ఇలా అనమాట. ఇలా బంగాళదుంపలు కూడా ఒకేసారి వేసేసుకోండి. రెండు మీడియం సైజులో వేసుకొని ఉడకబెట్టేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత బంగాళదుంపలను వేరే తీసేసుకొని పప్పునైతే ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. ఇలా నీళ్ళు వాటర్ ఏం పోయకుండా అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే బంగాళదుంపలను కూడా స్మాష్ చేసేసుకోండి చేత్తో ఇలా అనమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టుకొని, అలాగే ఒక ప్యాన్ తీసేసుకొని స్టవ్ వెలిగించేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్, టమాటా వేసేసుకొని మగ్గించుకోవాలన్నమాట. నేను ఇక్కడ టమాటా అయితే లేదని స్కిప్ చేశానండి, ఉన్న వాళ్ళే వేసుకోండి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక్క 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు వదిలేసిన తర్వాత చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పుని, బంగాళదుంపని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. ఇది గట్టిగా ఉంది కదా, మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంటాం కదండి పానీ, ఆ పానీని అయితే ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటే మనకి దగ్గర పడుతుందండి. ఇప్పుడు చాట్ మసాలా, గరం మసాలా వేసి ఒక్కసారి కలిపేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసి కొద్దిగా ఆనియన్స్ కూడా పైన చల్లేసుకుంటే మనకి టేస్టీ అండ్ ఈజీ బఠానీ చాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని పక్కన పట్టేసుకొని పానీ ఎలాగో చూసేద్దాం. ముందు పానీకి కావాల్సింది మిక్సీ జార్లో కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఒక పచ్చిమిర్చి వేయండి, కారం ఎక్కువ ఉండకూడదు కదా పానీలో, ఒక పచ్చిమిర్చి సరిపోతుంది. ఇలా అల్లం వేసేసి ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా పోసేయండి. నేను ముందుగా వేయలేదు, తర్వాత వేసాను వాటరు. ఇలా వేసేసి గ్రైండ్ చేసుకుంటే మనకైతే ఇలా పేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు జల్లించుకోండి. జల్లించుకోకపోతే ఏమవుతుందంటే మనకు అవి తగులుతూ ఉంటాయి కదా, అలా తగలకుండా ఉండాలంటే మనం ఇలా జల్లించుకొని పెట్టుకోండి. ఇందులో మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ సరిపడా పోసుకోండి. ఇందులో కొద్దిగా గరం మసాలా, చాట్ మసాలా, తగినంత సాల్ట్, మిరియాల పౌడర్, పెప్పర్ అంటాం కదా, అవి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. అప్పుడు మనకి పానీ అనేది రెడీ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ రెడీమేడ్గా పూరీలు అయితే దొరుకుతాయి అన్నమాట మార్కెట్లో మనకి. ఇలా దొరికిన వాటిని తెచ్చేసుకొని ఇలా వేయించేసుకుంటే మనకి పానీపూరి పూరీలు కూడా రెడీ అయిపోయినట్టే. ఎంతేనండి, సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఈజీ అండ్ టేస్టీగా మనకి పానీపూరి అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన తప్పు ఏంటి అంటే అండి, పావు కిలో పప్పు తెచ్చి పావు కిలో పప్పు అయితే వేసేసాను. అదే మీకు చెప్తున్నాను, ఫస్ట్ టైం పిల్లలు అడిగిన కంగారులో ఏం చేయాలో తెలియక అలా చేశాను అనమాట. కానీ పానీపూరి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, తప్పకుండా ట్రై చేసి. నేను ఎక్కడ తినలేదండి, నాకు ఒక్క దగ్గరే టేస్ట్ వచ్చింది. అలా అదే టేస్ట్ ఇప్పుడు నేను ఇంట్లో చేయటం వల్ల వచ్చింది.
Thank you for watching. Please like and subscribe my channel.